ANJALI DAS KOTAPATI pure for sure. Subhash Babu sir art work మీద రీసెర్చ్ జరుగుతుంది. చాలా అంటే సార్ ఒక వర్క్కి ఇంకొక వర్క్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. చాలా సెన్సిటివ్ టాపిక్స్ తీసుకుంటూ ఉంటారు. ఎలా అంటే ఏదున్నా కానీ ఆయన పెయింటింగ్ ద్వారా చాలా స్పష్టంగా చాలా గట్టిగా చెప్తూ ఉంటారనమాట. సో అది జర్మనీ ప్లస్ జర్మనీ నుండి అమెరికా చేసే అన్యాయం కానీ, లేకపోతే ఆ మిలియన్ మార్చ్ గురించి కానీ, ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి వాటి గురించి కానీ, ఒలింపిక్స్ గురించి కానీ, ఇటువంటివి కూడా సార్ చాలా స్ట్రాంగ్గా చెప్తూ ఉంటారనమాట. ప్రతి ఒక్క దాని గురించి, మతోన్మాదం గురించి కానీ, ఇటువంటి చాలా టాపిక్స్ ఉన్నాయి. దాంట్లో ముఖ్యమైన టాపిక్ అమ్మ ప్రేమ. సో అమ్మ ప్రేమ అనేది సార్ చాలా ఇష్టపడే టాపిక్. ఎందుకంటే సార్కి 8 ఏళ్ళప్పుడు వాళ్ళ మదర్ చనిపోయారు. సో మదర్ చనిపోవడం వల్ల సార్కి ఆ అమ్మ ప్రేమ అనేది చాలా ఇంపార్టెంట్, ఎప్పుడు మిస్ అవుతూ ఉంటారు. సో ఆ అమ్మ ప్రేమని ఎలా ఉంటుంది అనే దాని గురించి సార్ చాలా పెయింటింగ్స్ వేశారనమాట. సో ఇక్కడ ఓ అమ్మాయికి వాళ్ళ అమ్మ చక్కగా జడేసి తల నిండా పూలు పెట్టి ముద్దు చేస్తుందన్నమాట. సో అవును, తల నిండా పూలు పెట్టేసి పసుపు కుంకుమ పెట్టి కాటుక పెట్టి చక్కగా ఏం చేస్తారంటే దిష్టి తీసుకుంటారు వాళ్ళ చేతులతో వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ దిష్టి తగలకూడదని చెప్పేసి. సో అప్పట్లో ఏం చేసేవారంటే పరికిని పావడా వేసేవాళ్ళు అనమాట. జడికి రిబ్బన్ కంపల్సరీగా స్కూల్కి వెళ్ళేటప్పుడు రిబ్బన్స్, పెద్ద బొట్టు. చిన్నప్పుడు మా మామయ్య అయితే, నాన్నగారు లేరు, మా మామయ్య దగ్గర పెరిగామన్నమాట మేము. మా అమ్మ రెడీ చేయమంటే మా మామయ్య పెద్ద బొట్టు పెట్టేవాళ్ళు. పెద్ద బొట్టు పెట్టి స్కూల్కి పంపించేవాళ్ళు అనమాట. తీసుకెళ్ళి ఆయన వదిలిపెట్టేవాడు. మా చిన్నామె అయితే దారిలోనే మొత్తం చెడిపేసేసుకొని కామ్గా వచ్చేసి చిన్న బొట్టు చేసుకునేది. దానికి అంత బొట్టు పెట్టేసారు స్కూల్లో వాళ్ళందరికీ అంకాలమ్మ అని, అంటే ఇంత పెద్ద బొట్టు పెట్టుకున్నావు అది ఇది అని ఎగతాళి చేసేవాళ్ళు. అందుకని ఏం చేసేది, చుట్టూ చెరిపేసి చక్కగా చిన్న బొట్టు ఉండేది. అంటే పెద్దవాళ్ళకి తెలుసు కదా, పెద్ద బొట్టు ఉంటే పిల్లలు బాగా అందంగా ఉంటారు, ముద్దుగా ఉంటారు అని చెప్పేసి. ఆ పిల్ల కూడా ఎంత చిన్నప్పుడు అంటే 2-3 ఇయర్స్ పాప, చిన్న పాప అనమాట. బుడి బుడిగా వెళ్తూ ఉండేది. సో మా పక్కన ఊరికే వచ్చి కూర్చునేది. ఇది చూడు ఎంత పెద్ద బొట్టు పెట్టు అన్నాకనే అది చక్కగా తుడిపేసుకునేది, మొత్తం తుడిపేసుకునేది. మళ్ళీ చిన్నగా మేమే బొట్టు పెట్టేవాళ్ళం అనమాట. చిన్న బొట్టు తుడుపుకునేది చక్కగా. So cute and sweet memories of our life. So అలా ప్రతి ఆడపిల్లలు అలాగే ఉంటారు, పెద్ద బొట్టు పెట్టండి. అసలు ఈ మధ్య అయితే ఆడపిల్లలు అసలు బొట్టు పెట్టుకోవడమే మానేశారు. బొట్టు పెట్టుకోవడం అంటే అక్కడ పంచేంద్రియాలు ఇక్కడ ఉంటాయన్నమాట నుదుటి మీద. సో వాటిని ఎవరైనా చూసినప్పుడు మనకి దిష్టి తగలకుండా ఉండడానికని ఆ బొట్టు అడ్డం ఉంటుందన్నమాట. బొట్టు పెట్టుకోవడంలో అర్థం అది ఉంటుంది. సో సార్కి సంబంధించి ఇక్కడ చూసారు కదా ఈ శారీ ఫోల్డింగ్స్, ఇక్కడ స్తంభం అంటే లైట్ అండ్ డార్క్స్ చూడండి వెనకాల. ఇక్కడ ఈ క్లాత్ వెనకాల విండో ఉన్నట్టుంది. ఆ లైటింగ్ చూపించడానికి బ్లూ వేశారు సార్. ఈ పాప రిబ్బన్, సో ఈ design, so extraordinary art work. Sir ఏది చేసినా పర్ఫెక్ట్గా చాలా ఇదిగా ఒక టైప్ ఆఫ్ బ్యూటీని తీసుకొస్తారు. ఆ బ్యూటీ అంతా సీరియస్లీ ఆ కలర్లోనే ఉంటుందన్నమాట. ఇట్స్ కళ్ళలో పలికించే భావాలు అంటారు కదా. So anyway, thank you so much sir. Work is extraordinary always. I like sir approachment కానీ, ఆ కలర్ సెన్స్ కానీ, ఆ ఐకాన్ I ఏదైతే కళ్ళల్లో ఒక భావం ఉంటుందో దానికని నేను ఎప్పుడూ చాలా హ్యాపీ ఫీల్ అవుతుంటా ఆ ఎక్స్ప్రెషన్ చూస్తే. So thank you so much to sir.